హలో అండి, welcome back to my channel Sisira official. So Meesho నుండి వచ్చిన ఆర్డర్స్ అనేవి, ప్యాకింగ్ కవర్స్ అనేవి నా దగ్గర లేవు. సో నాకు ట్రస్టెడ్ అనిపించాకే నేను ప్యాకింగ్ కవర్స్ అనేవి తీసుకుంటాను. అలాగే ఎన్ని ఆర్డర్స్ వచ్చినా సరే యాక్సెప్ట్ చేస్తాను అని చెప్పేసి ప్రీవియస్ వీడియోస్లో అయితే మీకు చెప్పాను కదండి. సో నాకైతే ట్రస్టెడ్గా అనిపించిందండి. సో నాకు 2 ఆర్డర్స్ అనేవి నేనైతే పంపించాను. వన్ శారీ వచ్చేసి రిటర్న్ వచ్చింది. సో ఎలా వెళ్ళిందో అదే విధంగా అయితే నాకు ఎటువంటి ఛార్జెస్ అనేవి పడకుండా అయితే రిటర్న్ వచ్చింది వన్ శారీ. అండ్ అలాగే వన్ శారీ అయితే డెలివరీ అయిపోయింది. మనకి అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్ అయితే ట్రాన్స్ఫర్ అయిందండి. సో నాకు ట్రస్టెడ్గా అనిపించి అయితే నేను అమెజాన్ నుంచి అయితే నాకు Meesho branding cover packing covers అనేవి నేను బుక్ చేశాను. సో ఇవి వచ్చేసి నాకు 298 పడిందండి. సో 50 కవర్స్ అనేవి ఉంటాయి packing covers. So each one వచ్చేసి మనకి 6 రూపీస్ అండ్ అలాగే చేంజ్ అవుతుందండి. సో మనకి మ్యాక్సిమం అయితే మనకి ఒక్క ప్యాకింగ్ కవర్కి అయితే మనకి 6.5 రూపాయలు అనేది పడుతుంది ఒక కవర్కి వచ్చేసి. సో మనకి అలాగే మనకి వచ్చిన ఆర్డర్ అనేది లేబుల్ అనేది మనం ప్రింట్ తీసుకోవాలి. మన ఇంట్లో ప్రింటింగ్ మిషన్ ఉంటే ఓకే అండి. సో మన బయట ప్రింటింగ్ అనేది తీసుకుంటే మనం కంపల్సరీ అయితే 5 రూపీస్ ప్రింట్ తీసుకున్నందుకు, జిరాక్స్ అనేది తీసినందుకు 5 రూపీస్ అనేది ఉంటుంది. సో సేమ్ లాస్ట్ టైం అయితే ఇదే శారీ అయితే వెళ్ళిందండి. ఇదే శారీ రిటర్న్ వచ్చింది. సో నా దగ్గర ప్యాకింగ్ కవర్ లేకపోతే నేను నా దగ్గర ఉన్న ప్యాకింగ్ కవర్తో అయితే నేను పంపించేసానండి. కొంచెం అదైతే కవర్ అయితే మొత్తం చినిగి చినిగి అయితే వచ్చింది. సో ఆ కవర్లోంచి తీసి మళ్ళీ ఇదే శారీ అయితే నాకు ఆర్డర్ అనేది వచ్చిందండి. చాలా ఆర్డర్స్ వచ్చాయి. అంటే నాకు అమౌంట్ రావడానికి మ్యాక్సిమం 15 డేస్ అలా పడింది. రిటర్న్ రావడానికి కూడా 10 డేస్ పడిందండి. సో దానికి వచ్చేసి నేను ఆర్డర్స్ అనేవి యాక్సెప్ట్ చేయలేదు. సో ఎందుకంటే నాకు ఆర్డర్స్ వచ్చినా సరే నేను ఎందుకు యాక్సెప్ట్ చేయలేదంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పా కదండి. సో నాకు నమ్మకం అనిపించాకే నేను ఆర్డర్స్ అనేవి తీసుకుంటా అని చెప్పేసి, సో నమ్మకం అనిపించింది. సో మళ్ళీ ఇదే శారీ అనేది నాకు ఆర్డర్ వచ్చింది. ఈ లోపల నాకు మధ్యలో వచ్చేసి ఒక 10 ఆర్డర్స్ అనేవి వచ్చాయి. నేను ఆర్డర్స్ అనేవి తీసుకోక క్యాన్సిల్ అయిపోయాయండి. నెక్స్ట్ నాకు అమౌంట్ పడిన నెక్స్ట్ డేను మళ్ళీ ఇదే సారీ అయితే నాకు ఆర్డర్ వచ్చింది. సో ఈ ఆర్డర్ అనేది నేను ఈ మీషో ప్యాకింగ్ కవర్స్లో అయితే నేను ప్యాకింగ్ చేశాను ఈ విధంగా. సో ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ అనేవి మనం తీసుకుంటే, ఎందుకంటే మీషోలో వచ్చిన ఆర్డర్స్కి ఇలాంటి ప్యాకింగ్ కవర్స్ అనేవి యూస్ చేస్తే మనకి రిటర్న్ వచ్చినా ఏదైనా వచ్చినా సరే మనకి తొందరగా అయితే రీచ్ అవుతుందండి. ఈ ప్రోడక్ట్ మీషోది అని చెప్పేసి ఐడెంటిఫై చేస్తారు. లేకపోతే కొన్ని ఆర్డర్స్ అనేవి రిటర్న్ అనేది రాదు. సో అందుకని చెప్పేసి నేను మీషో బ్రాండ్ కవర్స్ అనేవి యూస్ చేయాలని చెప్పేసి నేనైతే ఇలాంటి కవర్స్ అనేవి బుక్ చేసాను అమెజాన్ నుంచి అండి. సో చూడాలి ఈ ఆర్డర్ అనేది పంపించి నాకు ఇంకెన్ని ఆర్డర్స్ వస్తాయో, నాకు అమౌంట్ అని ఎలా అకౌంట్కి వస్తున్నాయో, ఇంకా ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉన్నా సరే నేను అప్కమింగ్ వీడియోస్లో అయితే మీకు ప్రతి ఒక్కటైతే షేర్ చేసుకుంటా అండి. సో ఇదైతే జెన్యూన్ అని చెప్పేసి నేనైతే మీషోలో ఇంకొక స్టెప్ అనేది వెయ్యాలని చెప్పేసి నేను డిసైడ్ అయ్యాను ఈరోజు. సో చూడాలి సక్సెస్ అనేది ఎంతవరకు వస్తుందో అని చెప్పేసి. సో శారీ అయితే ఇలా బయటకైతే ఓపెన్గా కనిపిస్తుంది, అదే ప్రాబ్లం అనిపిస్తుందండి. సో చూద్దాం నెక్స్ట్ ఎలాంటి ఆర్డర్స్ అనేవి వస్తాయో మనకి. సో ఈ వీడియో ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి మన వీడియో అనేది రీచ్ అవుతుంది. సో అలాగే ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ పక్కన ఆల్ ఆప్షన్ అనేది క్లిక్ చేసి అయితే పెట్టుకోండి. డైలీ అప్డేట్స్ అనేవి మీకు నోటిఫికేషన్లు అయితే వస్తాయండి. సో thanks for watching అండి. Thank you.